గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జనచైతన్య వేదిక, ఠాగూర్ మెమోరియల్ థియేటర్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అక్షర యోధుడు రామోజీరావు సంస్మరణ సభ నిర్వహించారు. జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణరెడ్డి, ఈనాడు ఆంధ్రప్రదేశ్ editor M Nageswararao, Telugu Desam M P Lavu Srikrishnadevarayalu, M L A Galla Madhavi, Janasena M L A Mandali Buddhaprasad, Congress నేత తులసిరెడ్డి, సిపిఐ, సిపిఎం నేతలతో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఓ సామాన్య కుటుంబం నుంచి వచ్చి అసామాన్య స్థాయికి ఎదిగిన వ్యక్తి రామోజీరావు అన్న వక్తలు పట్టుదల, కృషి, క్రమశిక్షణతోనే ఉన్నత శిఖరాలకు చేరారని తెలిపారు. చేసిన ప్రతి పనిలోనూ ప్రజా సంక్షేమమే పరమావధిగా ముందుకు సాగారన్న ప్రముఖులు నియంతృత్వాన్ని ఎదిరించి ప్రజాస్వామ్యాన్ని కాపాడారని కొనియాడారు. రాజకీయ ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగక తాను నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి చివరి క్షణం వరకు నిజాయితీ, నిబద్ధతతో పనిచేశారని గుర్తు చేశారు. రామోజీరావు జీవన ప్రస్థానాన్ని భవిష్యత్ తరాలు స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు.
భవిష్యత్తులో ఆధునిక తెలుగు జాతి చరిత్ర ఎవరైనా రచిస్తే తప్పనిసరిగా రామోజీరావు గారికి కొన్ని పేజీలు ఉండి తీరతాయి అని నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా భారతదేశ జర్నలిజాన్ని మనం చూసినప్పుడు హిందూ పత్రిక, ఇంగ్లీష్లో మనం హిందూ పేపర్ గురించి చదువుతాం, ఒక అత్యున్నతమైన పత్రిక. దాంతో పాటు అత్యంత ముఖ్యమైన పత్రిక భారతదేశంలో రీజనల్ లాంగ్వేజెస్ లో ఈనాడు ముందుందంటే దానికి రామోజీరావు గారి యొక్క నాయకత్వం మాత్రమే కారణం. అలాగే అనేక సామాజిక ఉద్యమాలు, మేమందరం ఉద్యమాల్లో పాల్గొన్నవాడు, లక్ష్మణ్ రెడ్డి నేను మేమందరం కూడా సారా వ్యతిరేక ఉద్యమంలో కానీ అక్షరాస్యత ఉద్యమంలో కానీ ఇలాంటి ఉద్యమాలు ఏది ముందుకు వచ్చినా సరే ఆ పత్రిక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది.
స్వాతంత్ర స్వర్ణోత్సవ గాంధీ గారి నూట యాభైవ జయంతికి సంబంధించి కూడా చాలా సిరీస్ ఆఫ్ ఆర్టికల్స్ రాశారు. ఏ పేపర్ బహుశా తెలుగు మీడియాలో కానీ నేషనల్ మీడియాలో కానీ అంత సిరీస్ ఆఫ్ చరిత్రకు సంబంధించిన అన్ని విషయాలు ప్రజల ముందు కళ్ళ కట్టినట్టు ప్రచురించిన న్యూస్ పేపర్ ఇంకోటి లేదు. గాంధీ గారి వన్ ఫిఫ్టీ బర్త్డే మీద నేను అనేక పుస్తకాలు చదివాను. ఈనాడులో వచ్చినంత ఇన్ఫర్మేషన్ నాకు ఎక్కడా కనిపించదు. అంత అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఉంది. స్వాతంత్రోత్సవం సంఘటనల గురించి అనేకమైన విషయాలు ఉన్నాయి. అది పిల్లలకి ఎలా తెలియాలి? అది మీరు ఆ సమాచారాన్ని దాన్ని పుస్తకం రూపేణా ప్రజల్లోకి తేవాల్సిన అవసరం ఉందని చెప్పేది నా భావం విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.
ముఖ్యంగా సత్యం సంస్థలు అప్పుడు అంతకుముందు కలిసినా కూడా నేను ఏదో చిన్నపిల్లాడిగా కలవటమే జరిగింది. కానీ సత్యం సంస్థలు కూలిపోయినప్పుడు Mahindra tech company take over చేసింది. Mahindra tech company take over చేసినప్పుడు ఉద్యోగస్తుల యొక్క రక్షణకి కావాల్సినటువంటి నిబంధనలన్నింటినీ కూడా ఆ టేక్ ఓవర్ ప్రక్రియలో భాగం చేశారు. కానీ మన రెండు రాష్ట్రాలు, ఇప్పుడున్నటువంటి రెండు రాష్ట్రాలు, అప్పుడు ఉన్నటువంటి మొదటి ఐక్యమైన సమైక్య రాష్ట్రంలో వేల మంది విద్యార్థులకి అప్పుడు సత్యం సంస్థలు నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. దానిపైన ఈ టేక్ ఓవర్ ప్రక్రియలో ఆ విషయం గురించి స్పష్టత లేకపోవడం వల్ల ఆ విద్యార్థులకు ఉద్యోగం ఇచ్చేటటువంటి బాధ్యత మహీంద్రా టెక్ కంపెనీ తీసుకున్నటువంటి పరిస్థితి. దాని మీద వివిధ దశల్లో ఆందోళన జరిగితే ఆ కార్యక్రమానికి పూర్తిగా మద్దతు ప్రకటించి ఇచ్చినటువంటి మొట్టమొదటి మీడియా సంస్థ రామోజీరావు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈనాడు సంస్థ. దానివల్ల వేల మంది విద్యార్థులు తర్వాత మహీంద్రా టెక్ కంపెనీ తీసుకోవటం జరిగింది. వాళ్ళందరూ తర్వాత మహీంద్రా టెక్ కంపెనీ ఉద్యోగులుగా నియమించారు.
రామోజీరావు గారు ఒక కఠోరమైనటువంటి క్రమశిక్షణకు మారుపేరు. ఒక శిల శిల్పం అవటం ఎట్లా అనేది ఢిల్లీలోనే పునాదులు పడినాయి ఆయనకి. ఇరవై తను ఒక బిలాయ్ స్టీల్ ఫ్యాక్టరీలో ఉద్యోగం రాని వ్యక్తి ఇరవై ఐదు వేల మందికి ఏకకాలంలో గత అరవై రెండు సంవత్సరాలు ఇప్పుడు ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ప్రొవైడ్ చేస్తూనే ఉన్నారు. కాకుండా మరొక ఇరవై ఐదు వేల మంది పరోక్షంగా రామోజీ గ్రూప్ మీద ఆధారపడి ఉన్నారు. అంతేకాదు, రామోజీ గ్రూప్ ద్వారా కొన్ని వందల మంది నటులు, సంగీత దర్శకులు, కళాకారులు, ఒక డాన్సర్లు, ఒక పారిశ్రామిక ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కూడా ఈ గ్రూప్ నుంచి తయారై వచ్చారు. వేల మంది పాత్రికేయులు ఈనాడు నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా అనేక రంగాల్లో చాలా ప్రభావవంతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. వీటన్నిటి కారణం ఏంటంటే ఆయన వేసినటువంటి పునాది, రామోజీరావు గారు వేసినటువంటి పునాది. రామోజీ గ్రూపులు ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉండేలాగా పునాదులు వేసి వెళ్ళిపోయారు. అందుకనే మార్పులు రావు. అక్కడ ఇండివిజువల్స్ కాదు, అక్కడ అంత బలమైనటువంటి పునాదులు వేశారు. రామోజీరావు గారు ఉద్యోగాలు ఇవ్వటం కాదు, పెద్ద సంపద సృష్టికర్త. హైదరాబాద్ అనేది మనకు సౌత్ లో చిన్న ఒక అంత ప్రభావం మీడియా రంగంలో లేదు. కానీ ఎక్కడ అస్సాం, ఇటు హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, ఈ ఛానల్స్ అన్ని కూడా హైదరాబాద్ శివార్లలో ఒక కుగ్రామం నుంచి, ఒక మామూలు సాధారణమైన అనాస్పూర్ అనే గ్రామం నుంచి భారతదేశంలో ప్రాచుర్యం పొందినటువంటి అన్ని ఛానల్స్ ఇక్కడి నుంచి నడిపిస్తున్నారు. రామోజీ ఫిలిం సిటీకి ప్రతి సంవత్సరం పదిహేను లక్షల మంది సగటున వస్తున్నారు. ఇప్పటి వరకు రామోజీ ఫిలిం సిటీకి వచ్చినటువంటి విజిటర్స్ సంఖ్య రెండు పాయింట్ మూడు కోట్ల మంది. ఒక రామోజీ ఫిలిం సిటీ ద్వారా కట్టినటువంటి పన్నులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇది సంపద సృష్టి. దీనివల్ల కొంత ఉద్యోగాలు వస్తాయి, దేశానికి ఆదాయం పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఆయన స్వయం కృషితో ఒక ఉద్యోగం రాని వ్యక్తి చేసినటువంటి సంపద సృష్టి. ఆయన క్రమశిక్షణతోనే ఇవన్నీ కూడా సాధించారు.